ఈరోజు మన కార్యక్రమంలో ఉన్నారు ఒక మంచి dancer, choreographer cum artist Swetha గారు. యాజ్ అ యాక్టర్ అవ్వాలని మీరు అనుకున్నారు కాబట్టి ఓకే.
హ్మ్.
యాజ్ ఏ అంటే ఆంధ్ర మిస్ ఆంధ్రానా?
మిస్ ఆంధ్రప్రదేశ్.
ఆకాశాన్నే తాగేసిందే తన కన్నుల్లో నీలం, చూపుల్లోనే ఏదో ఇంద్రజాలం.
ఎంత బాగా ర్యాంప్ వాక్ చేసి ఉంటారో అర్థం చేసుకోవచ్చు.
నేనసలు నా కల్లో గూడా ఊహించలేదు that that I am gonna travel this way అని.
Drop. One, two, three, and ఈ ఫోటో తీసుకుందాం because we're on this leg.
తర్వాత 'భోలా శంకర్' టైటిల్ సాంగ్ శేఖర్ మాస్టర్ దగ్గర వర్క్ చేశాను.
హ్మ్.
అండ్ then jani master దగ్గర వర్క్ చేశాను అసిస్టెంట్‌గానే.
హ్మ్.
తర్వాత గణేష్ మాస్టర్ దగ్గర సాంగ్, భాను మాస్టర్ దగ్గర ఒక సాంగ్ అలా.
హ్మ్.
ఢీ స్టేజ్ ఎక్కినప్పుడు నా ఫస్ట్ పొజిషన్ ఇలా ఉండే మేడం ఒక సాంగ్‌కి.
హ్మ్.
I was షే నా హ్యాండ్స్ ఇలా ఉండే.
ఆ!
ఇలా వణుకుతున్నాయి. ఢీ అంటే it was like ఒక గుడి.
పెద్ద
డాన్సర్స్ అందరికీ అమ్మో! It is the ultimate test for a dancer.
So భలే ఛాన్సులే చేసేటప్పుడు ఎన్ని ఇయర్స్ ట్రావెల్ చేశారు? అండ్ అలాగే సుమా గారితో జర్నీ ఎలా ఉండేది?
ఆ! భలే ఛాన్స్‌లే త్రీ ఇయర్స్ చేసాం.
హ్మ్.
మనం ఏమంటే ఎళ్ళాం ఆడుకుంటూ, ఆడుతూ పాడుతూ టిఫిన్ తినేసి, హే! మనకి స్నాక్స్ వచ్చేసాయి తినేసాం, డాన్స్ చేసేసాం.
టైమ్‌కి. సో మిక్ ముఖ్యంగా ఢీ షోలో అంటే హైపర్ ఆది గారి డైలాగ్స్ తీసుకోవాలి. సో ఆయన డైలాగ్ ఎలా ఉంటదంటే ఒక బాడీ షేమింగ్ లేదా ఆహ్, లేక డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఇవే ఎక్కువగా వింటూ ఉంటున్నాము.
హ్మ్. హ్మ్.
అది మనకు అలవాటు చేస్తున్నారా? వాళ్ళు కావాలని షోస్‌లో ఇట్లా చేస్తున్నారంటారా? దేనికోసం?
And I have heard comedy అంటేనే ఒక కామెడీ పండాలి అంటే ఏదో ఒకటి ఒక స్టేజ్ వదిలిపెట్టండి. మూవీ ఉంది. మూవీస్‌లో కూడా చాలా ముందుకెళ్ళిపోయాం మనం. సో, ఆ హైపర్ ఆది గారినే ఒక్కరిని అనక్కర్లేదు అనుకుంటాను.
ఎందుకంటే నార్త్ సైడ్ నుంచా లేదా అటు బెంగుళూరు నుంచో ఎక్కువ ఆర్టిస్ట్‌లు రావడం, కొరియోగ్రాఫర్స్ రావడం ఇవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. అవును. యాహ్! అవును.
సో ఈ పర్టిక్యులర్ టైమ్‌లో ఎందుకు తెలుగు వాళ్ళని తక్కువ చేస్తున్నామనే ఒక ఫీలింగ్ ఉండదా మీకు?
I personally also fought with this.
ప్రతి ఆహ్, డాన్స్ మాస్టర్‌కి why female co assistant choreographer అంటే ఏం చెప్తారు?
సో, మాకు యాస్ ఎన్ అసిస్టెంట్ మేము అక్కడ చేసేదేముంటుంది అంటే
హ్మ్.
ఒక మెజిషియన్‌గా మనీ కోసం వచ్చిన అంటే కష్టపడుతున్నాం ఏదో ఒకటి ప్రూవ్ చేసుకోవాలని వచ్చిన సుధీర్ గారు ఇవాళ ఏ స్టేజ్‌లో ఉన్నారు?
హ్మ్. హ్మ్. కరెక్ట్.
జనాలందరి గుండెల్లో సుధీర్ అన్న, సుధీర్ అన్న అని చంపేస్తుంటారు.
<chuckles> Hi my dear Hit family, నేను మీ యాంకర్ రీనా. సో మనం టీఎఫ్ఐ గురించి మాట్లాడుకుంటున్నాం. టీఎఫ్ఐలో బ్యాక్ బోన్స్ చాలా మంది ఉంటారు. తెర మీద కనిపించే వాళ్ళు కాదు, తెర వెనుక కూడా ఉండి నడిపించే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనం వారిని పలకరించే ప్రయత్నంలో భాగంగా ఈ రోజు మన కార్యక్రమంలో ఉన్నారు ఒక మంచి dancer, choreographer cum artist Swetha గారు. సో శ్వేత గారి లైఫ్ స్టోరీ ఏంటి, అసలు ఈ కొరియోగ్రాఫర్ అనే ఒక ప్లాట్ఫామ్ ని ఎందుకు ఎంచుకున్నారు, ఆవిడ ఫస్ట్ ఆవిడ పడిన కష్టాలు ఏంటి, ఆ లైఫ్ జర్నీ ఏంటి, ఇంతకీ సక్సెస్ అయ్యారా లేదా అడిగి తెలుసుకుందాం. హాయ్ శ్వేత, నమస్తే and welcome to the Hit T V.
Hi. నమస్కారం. <chuckles> Really happy and pleasant.
ఎలా ఉన్నారు Swetha? <laughs> First of all I want to ask a question like, so ఒక I think twelve to thirteen years మీ జర్నీలో అసలు మీ యొక్క ఇంటెన్షన్ లో సక్సెస్ అంటే ఏంటి?
Yeah! <chuckles> Okay. Yeah! హ్మ్.
What is the definition of success?
Success అంటే ఏమో అది ఇంకా నాకు కూడా క్లియర్‌గా దొరకలేదనుకుంటా. And I think literally success అనే ఒక డెఫినిషన్ ఎప్పటికి <smacks lips> ఆహ్, శ్రమించే వాళ్ళెవ్వరికీ ఇది నా success point. I think I can stop here అనేది ఉండదు. We'll have to keep moving forward and వచ్చిన ప్రతి ఆపర్చునిటీని పాజిటివ్‌గా తీసుకుంటూ <smacks lips> ఆహ్, అది నెగెటివ్ జరిగినా కూడా maybe this is a learning point for me. I need to skip this. I mean ఇక్కడ నేను ఏదైతే పొరపాటు చేశానో దాన్ని స్కిప్ చేసి మళ్ళీ ట్రై చేయాలి. కష్టపడాలి అనే దారిలో ఉంటే అదే success. Maybe నిన్నటి కన్నా బెటర్ ఉండాలి.
You are in the way ఇంకా.
That's what is all about success for me.
Okay. So ఇంతకీ మీ లైఫ్ లో సక్సెస్ వచ్చిందా? ఇంకా సక్సెస్ కోసం పరిగెడుతూనే ఉన్నారా?
వచ్చింది. పరిగెడుతున్నాను కూడా. <chuckles> అంతే గదా!
<laughs> అవును.
<chuckles>
Yes. So first of all Swetha గారు, మీ లైఫ్ జర్నీ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఫస్ట్ అసలు ఈ లైఫ్ లో మీరు ఒక డాన్సర్ అవ్వాలని, కొరియోగ్రాఫర్ అవ్వాలని అసలు మీకు ఎందుకు అనిపించింది?
యాక్చువల్‌గా అస్సలు అందరూ చెప్పినట్టు మనం అనుకున్నది జరగదు నిజంగానే. నేనసలు నా కల్లో గూడా ఊహించలేదు that that I am gonna travel this way అని.
ఓకే.
సో, చిన్నప్పుడు I was very అంటే ఇంటెలిజెంట్ అనొచ్చు, లేదా నార్మల్ బ్యాక్ బెంచర్ అనే అనొచ్చు. నేను జస్ట్ ఒక మంచి average student.
Okay.
I had good I Q levels. So, కానీ చాలా క్యాజువల్. మమ్మీ వాళ్ళు ఎప్పుడు ఫస్ట్ ర్యాంకర్ రావాలి నువ్వు, నువ్వు ఇది టాప్ చేయాలి, అది టాప్ చేయాలి అని ప్రెషర్ ఎప్పుడు లేదు. చదివావు నాన్న, ఎగ్జామ్ పాస్ అయ్యావు, ఓకే హ్యాపీ, ఆల్ గుడ్ అంతవరకే. So, we had all pleasant childhood. So, later కొంచెం రిక్వైర్మెంట్స్ అంటే ఫైనాన్షియల్ అవి ఉండడం వల్ల మాక్సిమం నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసిది. నేను ఇప్పటివరకు ఇచ్చిన అన్ని ఇంటర్వ్యూస్ చూసిన వాళ్ళందరికీ తెలుసు. సో, ఆ రిక్వైర్మెంట్స్ వల్ల అనుకోకుండా dance was my plus quality. It was an addition.
okay.
హాబీస్‌లో ఏం రాస్తారు అంటే I used to have dance as my hobby.
Okay.
So, బా చేస్తాను అన్నట్టుగా ఆహ్, అక్కడి నుంచి అక్కడి నుంచి అనుకోకుండా ఎంకరేజ్‌మెంట్ తోటి చిన్న చిన్నగా ఏదో ఆల్బమ్ సాంగ్, ఒక లోకల్ ఛానెల్‌లో డాన్స్ కాంపిటీషన్, then దాని నుంచి అనుకోకుండా ఒక న్యూ ఇయర్ ఈవెంట్, అక్కడి నుంచి అక్కడ వాళ్ళకి నచ్చి ఒక పెద్ద సెలబ్రిటీ డాన్స్ రియాలిటీ షోలో గ్రూప్ డాన్సర్.
ఓ.
ఆహ్, అక్కడ చూసి అక్కడ నేను నచ్చి ఫోటో తీసుకొని వెళ్ళి భలే ఛాన్స్‌లకి నన్ను తీసుకున్నారు. సో, ఆహ్, అక్కడ స్టార్ట్ అయింది. My T V journey started there at Bhale Chancele.
ఆ! Okay. Okay.
And I will forever be you know grateful and happy for Maa T V.
హ్మ్.
Hemanth Apte sir and Anitha Apte ma'am.
హుహు. హుహు.
So, వాళ్ళు నా ఫోటో చూసి ఈ అమ్మాయి బావుంది. చ చ చిన్న ఏజ్ నాదప్పుడు చాలా టెండర్ ఏజ్. సో, టీనేజ్‌లో స్టార్ట్ చేసిన నేను నా జర్నీ కూడా టీనేజ్ దాటుతుందని నేను ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
<chuckles> <laughs>
So, it's it it is always been అంటే పదమూడు వచ్చేసింది.
Yes. రైట్. ఆ!
టీన్ స్టార్ట్ అయిపోయింది నా జర్నీకి గూడా.
<chuckles>
సో, అలా నేను పదమూడు అప్పుడు యాక్చువల్‌గా నా వర్క్ లైఫ్ స్టార్ట్ చేశాననమాట. రిక్వైర్మెంట్స్ అప్పుడు అలా ఉండే.
ఓకే. ఓకే.
సో, బయట స్టేజెస్ పెర్ఫార్మ్ చేస్తూ అలా అలా నా పదమూడు అప్పుడు స్టార్ట్ చేశా.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా ఇప్పుడు పదమూడు ఇయర్స్ అయింది.
<chuckles> That was awesome Swetha.
<chuckles> Yeah!
So, of course ఇప్పుడు మన యొక్క డ్రీమ్ ఏంటంటే దాని దాని మీద మనం పరిగెడుతూ ఉంటాం. సో, ఆఫ్ కోర్స్ మన ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా మంది ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో, ఒక్కసారి మీరు టీవీ షోస్‌కి ఇట్లా బయటకొస్తున్నారంటే what your parents said?
అవును.
ఒప్పుకున్నారా? How they support?
వాళ్ళే, వాళ్ళే నాకు దారులు వెతికి చెప్తారు.
హ్మ్.
కోకు ఇక్కడ ఇది ఆడిషన్ అంట. By the way Coco mummy వాళ్ళ ఇంట్లో అంటారు. అమ్మో! ఇది వద్దు ఆపేద్దాం.
ఆ! <laughs> ఓకే.
<laughs> ఓకే.
డన్. ఆ!
అయితే ఇలాగా అక్కడ ఆడిషన్ ఉంది. ఆహ్, తర్వాత ఇక్కడ ఇది ఉందంట.
ఆ!
సమ్ వీళ్ళు పెడుతున్నారు పోస్ట్ చూడు నీకు ఏదైనా వర్కౌట్ అవుతుందేమో.
హ్మ్.
మిస్ ఏపీ ఉంది. అన్నీ లిటరల్‌గా మా మమ్మీయే ఫెచ్ చేసి చెప్పినవే.
హ్మ్.
నాకంత సీనే లేదు. Because నేను అంతకుముందు లైక్ డాన్సర్‌గా చేస్తున్నప్పుడు we were only based on this group డాన్సర్స్‌గా ఉండేవాళ్ళం.
<chuckles> ఓకే.
సో, అప్పుడు మనకు తెలీదు గూడా. ఓకే.
హ్మ్.
ఒక గ్రూప్ డాన్సర్ లీడ్ అవ్వచ్చా? ఆర్టిస్ట్ అవ్వచ్చా?
హ్మ్.
సో, అదంతా నాకస్సలు ఏం తెలీదు.
హ్మ్.
ఓన్లీ my mind నాకు ఆ చిన్న మైండ్‌సెట్‌లో నాకు తెలిసిందేంటి అంటే, నేను ఇవాళ వెళ్ళి ఇవాళ ఈ షో చేసొచ్చాను అనుకోండి. ఇవాళ ఈవెంట్ పెర్ఫార్మ్ చేసొస్తే నాకు కొంత అమౌంట్ వస్తది.
హ్మ్.
ఆ అమౌంట్ నేను ఇంట్లో ఇచ్చేస్తే మమ్మీ, డ్యాడీకి కొంచెం స్ట్రెస్ ఉండదు.
హ్మ్. హ్మ్.
We were having those financial crisis. నాకు తెలిసిన ఒక్కటే ఒక్క మంత్ర అంటారు గదా!
ఓకే. హ్మ్.
నేను పెట్టుకున్న మంత్ర ఏంటి అంటే వెళ్ళాలి, హ్యాపీగా వర్క్ చేయాలి. నాకు నచ్చిన డాన్స్ చేస్తున్నాను. చేసేసి ఆ మనీ కలెక్ట్ చేసుకొనొచ్చి మమ్మీ చేతిలో పెడితే తను కొంచెం ఏదో అప్పైనది ఏదైనా విడిపించుకుంటుంది.
హ్మ్.
ఇంకోటి ఏదో డ్వాక్రా లోన్ ఏదో కట్టాలి అది కడుతుంది.
హ్మ్.
అండ్ డ్యాడీకున్న కొంచెం ఫైనాన్షియల్ అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకుంటాము. అలా చ అంతవరకే ఉండింది. మనం ఏదైనా ఇల్లు కొనుక్కుంటాం, కార్ కొనుక్కుంటాం ఇవన్నీ అసలు అప్పట్లో ఏం లేదు.
హ్మ్.
నాదొక్కటే ఉండే అది మైండ్‌లో.
హ్మ్.
సో, అలా స్టార్ట్ అయింది. అండ్ అప్పుడు మాకు మమ్మీకి కూడా ఐడియా లేదు. దట్ ముందుకెళ్ళాలంటే ఇలా ఉంటాయేమో దారులు అనేసి.
హ్మ్.
We were continuously travelling ఒక గ్రూప్ డాన్సర్‌గానే I travelled around four five years అలాగే ఉన్నాను. తర్వాత అనుకోకుండా సపోర్టింగ్‌గా అడిగారు. మా గ్రూప్ అందరిలోకి నేను కొంచెం <smacks lips> sharp dancer, కొంచెం బాగా హార్డ్ వర్క్ చేస్తాను. కొత్త స్టైల్స్ నేనే పెర్ఫార్మ్ చేయగలను అని మాస్టర్స్ అందరికి చాలా నమ్మకం.
హ్మ్.
ప్రతి మాస్టర్ దగ్గర ఎక్కడో కొత్త న్యూకమర్‌గా సిక్స్‌టీన్త్ పర్సన్‌లా నేను ఎక్కడో ప్లేస్‌మెంట్‌లో ఉంటాను.
హ్మ్.
నెక్స్ట్ ఈవెంట్ కల్లా they used to call me. అమ్మ అమ్మాయి లాస్ట్ అమ్మ ఇటురా అమ్మ అని వాళ్ళు నన్ను ఫ్రంట్ పక్కన నించోబెడతారు.
వావ్! ఆ ఫీల్ భలే ఉంటది గదా అప్పుడు.
సో, that was like అది మనకి ఒక ప్రధాన మంత్రి అవార్డ్ తీసుకున్నట్టు అలా అలా రేంజ్‌లో ఫీలింగ్ ఉంటుందన్నమాట.
<chuckles> ఆ! అనిపిచ్చేదా? ఏయ్! లాస్ట్‌లో ఉంటాను కానీ నా టాలెంట్ ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకసారి గుర్తుపెడతారని.
అహా! లేదు. నాకెప్పుడు ఒకటే ఉండేది. ఏంటి అంటే నేను ఈ చివరి డాన్స్ చేసినా I am gonna grab people's eye attention towards me అని నాకు చాలా కాన్ఫిడెన్స్ నాకు తెలుసు.
హ్మ్. వావ్! ఆ! ఆ!
Because I have taken dance as my నాకు డాన్స్ అనేది ఒక అంటే జస్ట్ ప్యాషనో, ఇంట్రెస్టో అని తీసుకోకుండా it have been my soul.
అబ్బా!
నాకు చాలా ఇష్టం.
హ్మ్.
మమ్మీకి mummy classical dance teacher.
Okay.
So, నాకు బేసిక్స్ అదే అన్నమాట.
సో, బ్లడ్‌లో ఉందన్నమాట.
మమ్మీయే టీచర్. ఆ!
ఆ!
మమ్మీయే నాకు డాన్స్ టీచర్ బేసిక్‌గా.
హ్మ్.
సో, తర్వాత తర్వాత నన్ను స్టార్టింగ్‌లో ఎంకరేజ్ చేసిన ఆట సందీప్ అన్న, మణి అన్నయ్య, then అందరూ అప్పట్లో ఉన్న మాస్టర్స్ గోవింద్ అన్నయ్య.
హుహుహు.
సో, వీళ్ళందరూ నాకు ఎప్పుడు గురుస్థానంలా ఫీల్ అవుతాను ఇండస్ట్రీలోకొచ్చాక అయితే.
ఓకే. ఓకే.
అండ్ then తర్వాత ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాక శేఖర్ మాస్టరు, jani master and ఇప్పుడు మేము వర్క్ చేస్తున్న మాస్టర్స్ పెద్ద మాస్టర్స్ అందరూ గణేష్ మాస్టరు వీళ్ళందరూ ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాక వీళ్ళు గురుస్థానానికొచ్చారు మళ్ళీ అలా అన్నమాట.
హ్మ్. ఓకే. పరిచయమయ్యారు. హ్మ్. సో, భలే ఛాన్సులే చేసేటప్పుడు ఎన్ని ఇయర్స్ ట్రావెల్ చేశారు? అండ్ అలాగే సుమా గారితో జర్నీ ఎలా ఉండేది?
ఆ! భలే ఛాన్స్‌లే త్రీ ఇయర్స్ చేసాం.
హ్మ్.
It was in initially planned just for few episodes అంట.
ఓకే.
సో, అది మాకు తెలీదు.
హుహు.
మనం ఏంటి ఎళ్ళాం ఆడుకుంటూ, ఆడుతూ పాడుతూ టిఫిన్ తినేసి హే!
<laughs>
మనకు స్నాక్స్ వచ్చేసాయి తినేసాం, డాన్స్ చేసేసాం.
టైమ్‌కి Right.
We used to dance ah, entire day dance చేసేవాళ్ళం. మాకు తెలీదు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇన్ని ఎపిసోడ్స్ అది కూడా ఏం తెలీదు. చేసాము. ఎక్స్‌టెండ్ అయిందంట. అంతవరకు ఇదొకటే వర్డ్ తెలుసు.
హ్మ్.
స్కెడ్యూల్ ఎక్స్‌టెండ్ అయిందంట, ఎపిసోడ్స్ ఎక్స్‌టెండ్ అయ్యాయంట అని వింటూ ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సో, ఫస్ట్ ఒక థర్టీన్ టు సెవెంటీన్ ఎపిసోడ్స్ అన్నారు. అది చేసాము. అది ఎండ్ వచ్చేసరికల్లా ఆల్రెడీ ఫుల్ క్రేజ్ వచ్చేసింది.
హ్మ్.
ఆల్రెడీ ఫుల్‌గా ఆహ్, ఈ మా టీవీ గురించి అందరూ మాట్లాడడం, భలే ఛాన్స్ గురించి మాట్లాడడం.
హ్మ్.
ఫర్దర్ వెళ్తూ వెళ్ళింది. అలా త్రీ ఇయర్స్ సాగింది.
హ్మ్.
త్రీ ఇయర్స్‌లో ఆల్‌మోస్ట్ త్రీ హండ్రెడ్ ఎపిసోడ్స్ చేసాం.
వావ్!
ఎవ్రీ ఎపిసోడ్‌లో ఆహ్, డుమ్మా లేకుండా ఎవ్రీ స్కెడ్యూల్‌లో ఉన్న ఒకే ఒక్క డాన్సర్ నేను అందులో.
<laughs> ఓకే.
అలా. అంతే.
So, daily per per daily అంటే ఎన్ని కాల్ షీట్స్ ఉంటాయి ఆ రోజు మీకు?
కాల్ షీట్ లాగా ఉండేది కాదు.
హ్మ్.
Per day we used to shoot around three episodes.
Okay.
So, అప్పుడు త్రీ డేస్ ఒక మంత్‌లో ఒక three to four days four days జరిగేది.
spend చేసేవాళ్ళు.
త్రీ డేస్ త్రీ ఎపిసోడ్స్ జరుగుతాయి. And fourth డే ఫోర్ ఎపిసోడ్స్ జరుగుతాయి లాస్ట్ డే.
హ్మ్. హ్మ్.
సో, అలా. మేము కంటిన్యూయస్‌గా డాన్స్ చేసేవాళ్ళం.
హ్మ్.
సుమక్క కంటిన్యూయస్‌గా మాట్లాడుతూ ఉండేది.
<laughs> ఆ!
సో, అలా ఉండేదన్నమాట. వి యూజ్డ్ టు ఒక ఎపిసోడ్‌కి ఎయిటీన్ సాంగ్స్ డాన్స్ చేయాలి.
ఓహ్!
Three Episodes అంటే సో, అలా ఉండేది.
correct. correct. హ్మ్. హ్మ్.
నంబర్ ఆఫ్ సాంగ్స్ గుర్తుపెట్టుకోవడము.
అంటే అప్పటికప్పుడు కంపోజ్ చేసుకునేవాళ్ళా? Already you used to rehearsals practice చేసేవాళ్ళు కదా!
No, we used to have practice. Yeah! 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 గోవింద్ మాస్టర్ ఉండేవారు. గోవింద్ అన్నయ్య.
అవునవును. హ్మ్. హ్మ్.
Very close.
హ్మ్.
ఆహ్, ఇప్పటికి కూడా I adore them all a lot.
<chuckles> ఆ!
So, నా జర్నీలో వాళ్ళందరూ భాగమని ఇప్పుడు నేను చెప్పుకోగలుగుతున్నాను.
<chuckles>
వాళ్ళ జర్నీలో మేము ఒక భాగం ఉండేవాళ్ళం.
అంతే. ఆ!
బట్ వాళ్ళు ఇంకా ఎదిగిపోయారు. మేము కూడా ఇంకొక రూట్‌లో మేబీ ఇంకొకలా ఎదిగాము. అండ్ నా జర్నీలో వాళ్ళందరూ ఉన్నారు అంటే I feel nice.
హ్మ్. ఒక మంచి Name and fame తీసుకొచ్చిన శ్వేత గారికి భలే ఛాన్సులనే చెప్పుకోవచ్చు.
భలే ఛాన్స్‌లే. యాహ్!
సో, అక్కడి నుంచి డైరెక్ట్ ఢీ అనుకోవచ్చా? యాస్ ఎ కంటెస్టెంట్‌గా?
అహా! లేదు. లేదు. భలే ఛాన్స్ అయిన తర్వాత ఒకటి రెండు ఏదో కా రియాలిటీ షోస్ చేశాను.
ఓకే.
చేసినప్పుడు ఫస్ట్ ఎలిమినేషన్ అయిపోవడం.
నాకంత లేదు. నాకంత స్టేజ్ ప్రెజెన్స్ తెలీదు.
ఓకే.
ఎక్స్‌ప్రెస్ చేయాలి. ఈ కెమెరా చూసి ఈ ఎక్స్‌ప్రెషన్ ఇవ్వాలి. ఇక్కడ మాస్టర్స్‌ని, జడ్జెస్‌ని చూసి ఈ ఎక్స్‌ప్రెషన్ ఇవ్వాలి. అంత నాకు తెలీదు. లిటరల్‌గా తెలీదు. I learned it through the journey.
Okay.
So, అప్పుడు నేను ఫస్ట్ ఎలిమినేషన్. కానీ అప్పుడు కూడా చాలా ఏడ్చాను. బట్ నాకు అప్పుడు మమ్మీ, తమ్ముడు అండ్ డ్యాడీ బాగా చెప్పేవాళ్ళు. ఇది బిగినింగ్ అమ్మా అంత పట్టించుకోవద్దు అంటే నాకు తెలిసేది కాదు. సో, they knew మనకు తెలీదు. వాళ్ళు ఫోర్‌కాస్ట్ చేయగలిగారేమో నాకు తెలీదు.
అవును. హ్మ్.
సో, అట్లా అదయిపోయిన తర్వాత గ్రూప్ డాన్సర్‌గా, అసిస్టెంట్‌గా షోస్ చాలా బిజీగా చేశాను.
ఓకే.
అలా అండ్ చాలా అందరూ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరిని ఆ జర్నీలోనే కలిసా నేను.
హ్మ్.
ఢీ అయ్యాక కలిసిన జర్నీ వేరు. ఢీకి ముందే ఆల్రెడీ అనసూయక్క ఏ పొట్టిది భలే చేస్తది అని అనేవాళ్ళు అప్పట్లోనే.
ఢీ ముందు.
ఉదయ్ భాను అక్కకి కూడా నేను చాలా ఇష్టం చిన్నప్పుడు.
<laughs> ఓకే. ఓకే.
అసలు ఇప్పుడు వాళ్ళు నన్ను గుర్తుపడతారో లేదో కూడా నాకు తెలీదు. అప్పుడు నువ్వు నిన్న నేను పొగిడింది ఉదయ్ భాను అక్క ఒకవేళ ఇప్పుడు నన్ను ఎదురుగా నించోబెడితే "నువ్వారా పొట్టిదానా మిరపకాయ" అలా అని మేబీ తను ఇప్పుడు రియలైజ్ అవుతారేమో.
హ్మ్. <laughs>
అలా అన్నమాట.
ఓహ్!
షోస్‌లో అప్పుడు షోస్ ఎక్కువ కదా!
అవును.
బయట షోస్ ఎక్కువ జరిగేవి.
హ్మ్.
టీవీ షోస్ తక్కువ.
సో, ఢీ కంటెస్టెంట్ కంటే ముందు కూడా ఇప్పుడు ఈ జబర్దస్త్ కానివ్వండి, ఏ షోస్ అయినా కానివ్వండి, ఒక యాంకర్ ఎంట్రీకి కొరియోగ్రాఫ్ చేసేది మీ అంటే ఢీకి ముందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఢీ తర్వాత ఇది హ్యాపెన్స్?
ఢీ తర్వాతే. ఢీ తర్వాతే.
ఓకే. ఓకే.
హ్మ్. Because Dhee judges జ sorry Dhee directors and Jabardasth directors ఒక్కరే ఉండేవారు.
హుహుహుహు.
Nitin sir and Bharat sir అని.
హ్మ్. హ్మ్.
N B Nitin sir, Bharat sir వాళ్ళిద్దరు ఎప్పుడు చాలా చేశారు Works.
okay.
So, successful journey వాళ్ళది కూడా చాలా.
హ్మ్.
సో, అలా వాళ్ళతో ఢీతో ఉన్న ర్యాపోలో శ్వేత నువ్వు ఎప్పటికన్నా నువ్వు చాలా అంటే వాళ్ళు నన్ను ఏమనేవారంటే ఆడ పులిలాగా శ్వేత నీ నీది కావాల్సింది you will just get it. నువ్వు చాలా కనిపించడానికి చాలా హంబుల్‌గా, ప్లెయిన్‌గా ఉంటావు.
హ్మ్.
నీ మాట తీరు కూడా సైలెంట్ ఉంటది. ఏ రోజు నిన్నంత రఫ్‌గా కనిపించవు కానీ you are very determined and consistent for what you want అని అనేవాళ్ళు ఎప్పుడు సార్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, సీజన్ అయిపోయింది. I were like almost ఒక నాలుగు, ఐదు మంత్స్ పని లేదు. Because నా సర్కిల్‌లో నేను వర్క్ చేస్తూ ఢీకి ముందు నేను గ్రూప్ డాన్సర్ కదా! సో, చాలా బిజీగా వర్క్ ఉండేది. ఒక రోజులో మూడు షోస్ చేసిన డేస్ ఉండేవి గ్రూప్ డాన్సర్‌గా.
ఓహ్! ఓకే.
ఒక గ్రూప్ డాన్సర్ ఇంత సంపాదించగలుగుతారా అని ఎవరు ఎస్టిమేట్ చేయలేనంత సంపాదించగలుగుతారనమాట.
హ్మ్.
So, we need to have that ఆ కాలిక్యులేషన్ ఉండాలి. ఆ కరెక్ట్ సపోర్ట్ ఉండాలి. ఆ అట్మాస్ఫియర్ ఉండాలి మనకి. ఆ అదృష్టం కూడా ఉండాలి. లక్ ఉండాలి.
రైట్. రైట్. లక్ ఉండాలి.
So, I did work that much before Dhee.
హ్మ్.
So, Dhee season అయిపోయిన తర్వాత నాలుగు మంత్స్ నాకెవ్వరు షోస్ చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్.
అన్నయ్య షో మనం నోరు తెరిచి మనం కూడా అడగలేమేమో మేబీ.
అడగలేం కదా! యెస్.
అంటే సరే ఢీ అయింది కదా! లీడ్‌కి పిలుస్తారేమో అని నేను కొంచెం సైలెంట్‌గా ఉండేదాన్ని.
హ్మ్.
ఒక ఒక రెండు, మూడు సార్లు అడిగితే గోవింద్ అన్నయ్య అది పెద్దదయిపోయింది ఆహ్, మా మమ్మీతోటి అది పెద్దదయిపోయింది అంటే దాన్ని ఇప్పుడు గ్రూప్‌కి ఎలా పిలుస్తాము? అది చాలా పెద్దదయింది. పేరు తెచ్చుకుంది.
హ్మ్.
కొద్ది రోజులు జర్నీ క ఎంప్టీగా ఉన్నా she will go forward అని గోవింద్ అన్నయ్య చెప్పారన్నమాట.
హ్మ్.
సో, అదొక బూస్టప్ నాకు అప్పుడు. అండ్ then Sandeep అన్నయ్య.
హ్మ్.
ఆయన నేను ఢీలో అంత సక్సెస్‌ఫుల్ పెర్ఫార్మర్ అవునా? కాదా? అని కూడా ఎప్పుడు జడ్జ్ చేయకుండా నన్ను లీడ్‌గా పెట్టారు.
హ్మ్.
లీడ్‌గా స్టార్ట్ చేశారు. సో, ఆయన దగ్గర అలా లీడ్ అయ్యాను. లీడ్ డాన్సర్ అక్కడ స్టార్ట్ అయింది మెల్లి మెల్లిగా. బయట షోస్‌లో లీడ్ అవ్వగలిగాననమాట.
ఓకే.
అయితే స్టిల్ నాకు వర్క్ లేదు చేతుల్లో, బిజీగా లేదు. ఎప్పుడో ఆరు ఏడు నెలలకు ఒకసారి ఒక ఆడియో లాంచ్ వస్తే మన లైఫ్ నడవదు కదా!
అవును.
సో, అలా I were stressed. ఇంటర్నల్‌గా నేను ల లోపల బాగా పానిక్ అవుతున్నా. అరే! పని లేదు. అట్‌లీస్ట్ నేను ఇప్పుడు కాలేజ్‌కి రెగ్యులర్‌గా పెద్దగా స్కూల్‌కి, కాలేజ్‌కి ఎక్కువ వెళ్ళలేదు నేను. వర్క్స్ చేసేదాన్ని ఎక్కువ.
హ్మ్.
సో, కాలేజ్‌కి నాకు అలవాటు లేదు. కాలేజ్‌కెళ్ళి కూర్చుంటే కూడా మైండ్ ఎంప్టీ అయిపోతది. ఇప్పుడు మనల్ని సడెన్‌గా తీసుకెళ్ళి ఒక IT కంపెనీలో కూర్చోమంటే చేయలేం కదా!
<chuckles> అవును.
మీరైనా చేయలేరు. నేనైనా చేయలేను.
రైట్. రైట్.
సో, ఆ టైంలో నితిన్ వత్ sir I don't know like universe observe చేసిందా? వీళ్ళు అబ్జర్వ్ చేసారో నాకు తెలీదు. శ్వేత ఇలాగ జబర్దస్త్‌కి కొరియోగ్రఫీ కావాలి.
హ్మ్.
సో, మన అనసూయ గారు, రష్మి గారు, రోజా గారు ఏంటంటే మేము జెంట్స్ కొరియోగ్రాఫ్ చేయడం వల్ల వాళ్ళలో ఫెమినిజం కనిపించట్లేదు. <smacks lips> అమ్మాయి అంటే ఇలా అనడము, ఆ హొయలు, ఆ అందం కనిపించట్లేదు.
అందంగా కనిపించడం.
ఆహ్, ఒక ఫీమేల్ కొరియోగ్రాఫర్ కావాలి. So, I think you are capable of doing it.
హ్మ్. wow!
Because you have connection with Anasuya గారు ఆల్సో ఒక చిన్నపాటి ర్యాపో ఉంది. అండ్ రోజా మ్యామ్ కూడా చిన్నప్పుడు ఎప్పుడో తన షో ఏదో చేసినప్పుడు ఎళ్తే అందరు రోజా మ్యామ్ స్మైల్ చాలా అందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, అప్పట్లో ఆహ్, మ్యామ్ అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అందరూ నా స్మైల్ బావుంటుంది అంటే, నేనేమో నీ స్మైల్‌కి పడిపోయాను.
<laughs>
తను టెలికాస్ట్‌లో కూడా ఉంచమని చెప్పారంట అలా.
ఓహ్!
So, she liked my smile a lot. So, అట్లా కనెక్షన్ వల్ల నేను అనుకోకుండా జబర్దస్త్‌కెళ్ళినప్పుడు స్టార్టింగ్‌లో నాకేం తెలీదు. ఇది కొరియోగ్రాఫ్ చేయాలి, వీళ్ళకి చేయాలి.
హ్మ్.
పెద్దవాళ్ళు వాళ్ళు నాకు భయం కదా! సో, అలా సార్ వాళ్ళే ఎంకరేజ్ చేశారు. I kept working for almost six years జబర్దస్త్‌కి.
Wow!
ఆహ్, వాళ్ళు స్టెప్ డౌన్ అయ్యి వేరే యాంకర్స్ వచ్చినా నేనే ఉన్నాను.
హ్మ్.
అండ్ డైరెక్టర్స్ వాళ్ళు స్టెప్ డౌన్ అయ్యి వేరే డైరెక్టర్స్ వచ్చినా నన్నే ఉంచారు.
హ్మ్.
అలా చాలా రోజులు చాలా సక్సెస్‌ఫుల్‌గా చాలా ర్యాపో బావుండింది.
హ్మ్.
ఇంకా అట్ ఎ పాయింట్ నాకే అనిపించింది. <smacks lips> ఒకటే స్టేజ్‌లో మనం ఒకటే ఉ- చేస్తూ ఉండిపోయినా I might not learn something new.
హ్మ్.
So, I need to look ahead. ఇంకోటి ఏదైనా చెయ్యాలి అన్నట్టుగా అప్పుడు ఆలోచిస్తే I felt movies are right choice ఇప్పుడు నాకు అన్నట్టుగా. సో, అప్పుడు నేను మూవీస్‌కి కొంచెం మళ్ళీ ప్రిఫరెన్స్ ఇస్తూ, వెయిటేజ్ ఇస్తూ ఈ స్కెడ్యూల్‌ని పక్కన పెట్టా అన్నమాట కొంచెం.
హ్మ్. ఓహ్! అసలా మామూలా